Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sowbhagya Kitchen. ఈరోజు వీడియోలో పుదీనా పచ్చడి చేస్తున్నాను. ఇదైతే అన్నం చపాతీలోకి, దోశ, ఇడ్లీ, వడలోకి అన్నిటిలోకి బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇది. ఇలా పుదీనా ఆకులు తెంచేసుకుని 3 సార్లు అయినా వాష్ చేసుకోవాలండి. ముందుగా కడాయి పెట్టుకుని దీంట్లో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. దీంట్లోనే ఒక స్పూను మినపప్పు. ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లో మనకి కారం, మనం తినే కారాన్ని బట్టి 6-7 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి పూర్తిగా వేయించుకోవాలండి. ఇవి వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇవి వేగిపోయిన ఇలా వేగితే సరిపోతుంది. ఇది మిక్సీ గిన్నెలో వేసుకొని దీంట్లోనే అదే ఆయిల్ వేయక్కర్లేదండి. అదే ఆయిల్లోనే ఒక పెద్ద టమాటా వేసుకుంటున్నాను నేను, ముక్కలు కట్ చేసుకుని. ఇందులోనే చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు కూడా వేసుకోవాలి. ఇది పూర్తిగా మగ్గించుకున్న తర్వాత కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోనే పుదీనా కూడా వేసుకోవచ్చండి. ఇది పుదీనా సెపరేట్గా వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇందులోనే వాష్ చేసుకున్న పుదీనా వేసుకోవడమే. ఈ పుదీనా ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదండి. ఇది త్వరగానే ఒక 5 నిమిషాల్లో అయిపోతుంది. 5 నిమిషాలు కూడా పట్టదు, త్వర త్వరగానే అయిపోతుంది. మరీ ఎక్కువ అవ్వకూడదండి, ఇలా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారించుకుందాం. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. పూర్తిగా మగ్గిపోయిందండి ఇది. ఇది చల్లారిన తర్వాత మనం వేయించుకున్న మిర్చిలో వేసుకోవడం. ఇది పచ్చిమిర్చి వేయించుకున్నాం కదా, దాంట్లోనే వేసుకుందాం. చల్లారనివ్వాలండి ఇది. ఇందులోనే 4 వెల్లుల్లి రెమ్మలు వేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. అంతే, మిక్సీ పట్టేసుకోవడమే. కచ్చపచ్చగా ఉన్న పర్లేదండి ఇది. దీన్ని తాలింపు వేసుకుందాం. దీంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని జీలకర్ర, శనగపప్పు వేసాను కొంచెం, కరివేపాకు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఒక ఎండుమిర్చి అయితే సరిపోతుంది. తాలింపుకి ఎక్కువ అవసరం లేదు. ఇదైతే ఆయిల్ ఎక్కువ వాడిన తాలింపు కూడా అవసరం లేదండి, డైరెక్ట్గా తినేయచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎలా ఉందో కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. మనకు పచ్చడి రెడీ అయిపోయిందండి, తాలింపు అయిపోయింది కదా, సర్వ్ చేసుకుందాం. ఇది అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. దోశల్లోకి, ఇడ్లీలోకి, వడలోకి, చపాతీలోకి అన్నిటిలోకి బాగుంటుందండి. మనకి రూమ్ టెంపరేచర్లో 2 రోజులు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4-5 డేస్ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. Thank you for watching.